హలో హాయ్ అండి. మన ఇంటి ముందు వాతావరణంలో కనిపించే ఈ కూతురు బుడమ తీగను వేలల్లో ఖర్చు పెట్టి ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. అంత డిమాండ్ ఉన్న తీగ అండి ఈ కూతురు బుడమ. ఆ తీగను చూపిస్తానండి. చూపించడమే కాదండి, ఎలా చేసుకొని తినాలో కూడా చూపిస్తాను, దాని ఉపయోగాలు కూడా చెప్తాను. ఇదేనండి ఇప్పుడు నేను చూపించబోయే తీగ మొక్క. దీని పేరు కూతురు బుడుమ అంటారు, ఇంకా ముసుముసుకాయ అంటారు. ఇలా ఆకులున్న ప్రతి కనుపు దగ్గర మూడేసి కాయలు పూస్తాయి. ఈ కాయలు ఆకుపచ్చగా ఉండి చారలతో ఉంటాయండి. ఈ కాయలు పండిన తర్వాత మంచి ఎరుపు రంగులో ఉంటాయి. పువ్వులు కూడా దోసకాయ పువ్వుల్లాగానే పసుపు కలర్లో ఉంటాయండి. ఇది కూడా దోసకాయ జాతికి చెందిన తీగ మొక్కే. ఈ మధ్య కాలంలో ఈ కూతురు బుడమ తీగతో చేసిన పౌడర్ని ఆన్లైన్లో విపరీతంగా అమ్ముడుపోతుంది. ఎందుకంటే ఈ తీగ అంత విలువైన ఔషధ మొక్క. ఈ తీగ మొక్కతో అన్ని లాభాలు కాదండి, ఎన్నో లాభాలు ఉన్నాయి. అవన్నీ మీకు క్లియర్గా చెప్తాను. ముందైతే మీరు ఈ తీగ మొక్కను గమనించి గుర్తుపెట్టుకోండి. వీటి ఆకులను గుర్తుపెట్టుకోండి. ఇలా కోణాలు కోణాలు ఉంటాయండి. కాస్త గరుకు గరుకుగా ఉంటుంది. కాడ తీగ కూడా అలాగే గరుకుగానే ఉంటుంది. దోసకాయ పువ్వుల్లాగానే పసుపు కలర్ పువ్వులు ఉంటాయండి. మీకు ఇంకా క్లియర్గా చూపించాలంటే ఒక లాంగ్ వీడియో పెట్టి చూపిస్తానండి ఈ తీగ మొక్కని. ఇప్పుడు మీకు పండిన కూతురు బుడమ కాయల్ని, ఎర్రటి కాయల్ని చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి పండిన తర్వాత ఇలా ఎర్రగా అవుతాయి. లోపల దోసకాయ గింజల్లాగే ఉంటాయి. సేమ్ అలాగే ఉంటుందండి, చిరు చేదు ఉంటుంది. గింజలు కూడా సేమ్ దోసకాయ గింజల్లాగే ఉంటాయి. ఈ కూతురు బుడమ తీగ మొక్కని ఇంగ్లీష్లో ముసుముసుకాయ అంటారు. చూడండి, దీని ఆకులని బాగా చూసి గుర్తుపెట్టుకోండి. ఈ తీగలు చెట్లపైన, గోడలపైన, కంచెలపైన పాకుతూ ఉంటాయండి. చూసి గుర్తుపెట్టుకోండి. మీకు మరొక వీడియోలో ఈ పౌడర్ని ఎలా చేసుకోవాలి అని కూడా చూపిస్తానండి. ఒక వీడియో పెడతాను. నేనైతే ఇప్పుడు ఆకులను తీసుకుంటున్నానండి. ఆకులు సపరేట్గా ఒక్కొక్క ఆకును తీసుకోవాలి మనము. ఇలాంటివే మన పూర్వీకులు తిని బలంగా ఆరోగ్యంగా 120 సంవత్సరాలు కూడా బతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే మనము ఆకులన్నీ సపరేట్ చేసేసుకుందాము. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ కూడా పెట్టండి. ఈరోజైతే నేను ఈ ఆకుకూరతోని కమ్మని చట్నీ చేసి చూపిస్తానండి. ఈ కూతురు బుడమ ఆకుతో కూడా ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చు. మీకు వీలైతే ప్రతి వంటకాన్ని కూడా చేసి చూపిస్తాను. ఇలా ఆకులన్నీ తీగ నుంచి సపరేట్ చేసేసుకోవాలండి. ఈ కాయలను కూడా నేను పడేయకుండా విత్తనాలకు తీసి పెట్టుకుంటున్నాను. ఈ తీగను కూడా పడేయకుండా కడిగి ఎండపెడతాను. ఈ తీగతో ఏం చేస్తాను అని ఒక షార్ట్ వీడియో పెడతానండి. ఇప్పుడు ఈ ఆకును 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగాలి. చట్నీకి నేను చెట్టు నుంచి కచ్చి టమాటాలను కట్ చేసుకొచ్చానండి.
మీరు ఎప్పుడైనా కచ్చి టమాటాలను వాడారా? ఇలా చట్నీలకు కచ్చి టమాటాలను వాడి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ టమాటాలను కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ముందు పోపును రెడీ చేసుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. నూనె వేడయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. తర్వాత ఆవాలను వేసుకోవాలి. ఎప్పుడైనా సరే పోపుకి ఆవాలు చిటపటలాడిన తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. పోపులోకి ఎప్పుడైనా సరే ముందుగా ఆవాలను వెల్లుల్లిని వేస్తేనే మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. ఆవాలు చిటపటలాడిన తర్వాత మినపప్పును వేసుకొని కొద్దిగా శనగపప్పును కూడా వేసుకోవాలి. పప్పులను కాస్త వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ పెట్టండి. తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఈ పోపుని ఒక బౌల్లోకి తీసుకుందాము. స్టవ్ పై మళ్ళీ అదే ప్యాన్ పెట్టి ఒక స్పూన్ పల్లీలను వేసి మంటని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అందరికీ తెలిసిందే అయినా మళ్ళీ చెప్తున్నాను, పల్లీలను ఎప్పుడు సిమ్లోనే పెట్టి వేయించండి. అప్పుడే పల్లీలకు మంచి రుచి వస్తుంది. మరి ఈ కూతురు బుడమతోని లాభాలు ఏంటి అని నేను ఇంకా మీకు చెప్పలేదు కదా. ఒకటి రెండు కాదండి, చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి, ఎంతో ఉపయోగపడుతుంది. కూతురు బుడమ ఆకుని వంటలో మనము ఏదో విధంగా ఉపయోగించుకుంటే జలుబు, ఉబ్బసం, ఆందోళన, పొడి దగ్గు, హైపర్ ఎసిడిటీ. చూసారా, పల్లీలు చక్కగా వేగిపోయిన తర్వాత కొద్దిగా శనగపప్పుని కొద్దిగా మినపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ఇంకా కఫానికి, మూత్ర విసర్జన, నడుము నొప్పి, కామెర్లకు, మూర్ఛ వ్యాధికి చాలా బాగా పనిచేస్తుందండి. తమిళనాడు సైడ్ అయితే ఈ ఆకును ఉపయోగించి సిద్ధ వైద్యులు మధుమేహము, రక్తపోటు, కామెర్ల వంటి ఎన్నో జబ్బులను తగ్గించి నిరూపించి చూపించారంట. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పప్పులను కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. అందులోకి మనము కడిగి కట్ చేసి పెట్టుకున్న కచ్చి టమాటా ముక్కలను వేసుకోవాలి. మీకు కూడా ఎప్పుడైనా సరే ఈ కూతురు బుడమ తీగ ఆకు కనిపించినప్పుడు తప్పకుండా తెచ్చుకొని మొదటిసారిగా ఇలాగే చట్నీని చేసుకొని తినండి, జన్మలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. తర్వాత తగినంత కారం కోసము పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి టమాటాను కాస్త కలుపుకోవాలి. అలా ఎన్నో వ్యాధులను తగ్గించుకున్న తర్వాత చాలామందికి ఈ కూతురు బుడమ తీగ మీద ఒక అవగాహన కలిగింది. చూడండి, బాగా కడిగిన తర్వాత ఆకులను కొయ్యకుండానే అలాగే వేసుకుంటున్నాను.
అందుకే ఇప్పుడు చాలా రాష్ట్ర ప్రజలు ఈ తీగ ఏంటి అని తెలుసుకోవడం వాళ్ళకి తెలియక ఈ ముసుముసుకాయ పౌడర్ను ఆన్లైన్లో తెప్పించుకొని ఇప్పటికీ వాడుతున్నారండి. ప్రతిరోజు వాడుతున్నారు. అంత పవర్ఫుల్ అయిన ఔషధ మొక్క. ఒకప్పుడు ఇవన్నీ మన పూర్వీకులు తిన్న ఆహారాలే. అందరూ మర్చిపోయిన ఆహారాన్నే మళ్ళీ మీ ముందుకి తీసుకొస్తున్నాను. మరి మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి. కాసేపు ఆకుకూరను ఇలా కలుపుతూ వేయించుకుందాము. మీరు కావాలంటే ఆన్లైన్లో ముసిముసికాయ పౌడర్ అని కొట్టి చూడండి, అమెజాన్లో కూడా దొరుకుతుంది. తర్వాత మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలండి. ఆకులలో ఉండే నీళ్ళతోనే టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. కావాలంటే కొద్దిగా నీళ్ళని పోసి మగ్గించుకోవచ్చండి, ఏం పర్వాలేదు. త్వరలోనే మరొక వీడియోలో ఈ తీగను ఎలా పౌడర్ చేసుకొని ఎలా వాడుకోవాలి అని మీకు ఒక వీడియో పెడతాను. చూడండి, సిమ్లో పెట్టి ఇలా మగ్గించుకుంటే నీళ్ళు ఊరి చక్కగా ఉడికిపోతాయి. ఈ ఆకుకూర దొరకదన్న సమస్య అయితే కాదండి, మన చుట్టుపక్కలనే ఉంటుంది. మీరు గుర్తుపట్టి తెచ్చుకోవాలి అంతే. ఇలా అన్ని రకాల ఆకుకూరలను తింటేనే మనిషి బలంగా, ఆరోగ్యంగా, మానసిక ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఎక్కువ రోజులు జీవించగలుగుతారు. తర్వాత సగం నిమ్మ చెక్కంతా చింతపండును కడిగి వేసుకుందాము. అడుగంటకుండా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుందాము. నా దగ్గర డ్రై కరివేపాకు ఉందండి, అది వేసుకుంటున్నాను. డ్రై కరివేపాకే వేసుకోవాలా అని అనుకుంటారు, ఫ్రెష్ది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అది ఉందని అది వేస్తున్నాను. కరివేపాకును కూడా బాగా కలిపిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకుందామండి. పసుపును చివరిగానే వేసుకోవాలి, ముందు వేసుకుంటే త్వరగా మాడిపోతుంది. పసుపు మొత్తము కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ ఆకుకూరను కంటిన్యూగా తినడం వలన నెల రోజులకే షుగరు కంట్రోల్కి వచ్చిందంట. అందుకని ఈ ఆకుకూరను గుర్తుపట్టలేక చాలామంది ఆన్లైన్లో పౌడర్ తెప్పించుకొని ఒక్క స్పూన్ ఈ పౌడర్ని ఒక గ్లాస్ వేడి నీటిలో వేసుకొని 2 పూటల అన్నం తిన్న తర్వాత తాగుతున్నారంట. చూడండి, పసుపు చక్కగా మొత్తం కూరలో కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లార పెట్టుకుందామండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేయించని జీలకర్రను ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాము. తర్వాత వేయించి చల్లార పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, పల్లీలను వేసుకుందాము. అన్నీ కలిపి ఇలా మిక్సీ పట్టుకోవాలి. సన్నని పౌడర్లా అయ్యే వరకు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి చల్లారబెట్టుకున్న ఆకుకూరను వేసుకుందాము. నేను మిక్సీలోకి కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి, ఒకేసారి పట్టదు కాబట్టి. చూడండి, ఒకసారి మిక్సీ పట్టుకుంటే కిందకి దిగిపోతుంది. ఇప్పుడు మిగతాది కూడా వేసుకోవాలి. అలాగే అందులోకి తగినంత ఉప్పును కూడా వేసుకుందాము. ఈ చట్నీ కాస్త గట్టిగా అనిపిస్తే కాగపెట్టి చల్లార్చిన నీళ్ళను పోసుకోవచ్చండి. చూడండి, మన చట్నీ రెడీ అయిపోయింది. ఎంత బాగుంది కదా.
రుచి కూడా అంత బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చట్నీ అన్నము, దోశ, చపాతీ, ఇడ్లీలోకే కాకుండా ఇంకా ఒకవేళ మీరు ఇంట్లో శాండ్విచ్, పిజ్జా అలాంటివి చేసుకుంటే కూడా దాంట్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఇలా కనుక చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే బయటనే వారం రోజులు ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువే ఉంటుంది. ఇప్పుడు దీనిపైనుంచి పోపును వేసుకుంటే మన కూతురు బుడుమ చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఎంతమంది ఈ వీడియో చూసిన తర్వాత ఈ తీగను గుర్తుపట్టారు అని నాకు కామెంట్లో చెప్పండి. మీకు ముందు ముందు ఇంకా ఇలాంటివి ఎన్నో మన పూర్వీకులు తిన్న ఆహారాలను చూపిస్తూనే ఉంటానండి. మీరు కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.